కొద్ది కొద్దిగా ఓం శ్రీ మహాగణపతయే నమః అంటూ పూజ చేస్తూ రండి. వినాయకుడి మీద పుష్పాల అక్షతలతో పూజ చేయండి. ఓం శ్రీ మహాగణపతయే నమః. నమస్తే సర్వలోకానాం శరణ్యే పుణ్యమూర్తయే శరణ్యే జగత్వందే. శుద్ధాచమనే సమర్పయామి. వస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. ఉపవీతార్థం అక్షతాం సమర్పయామి. దివ్య శ్రీ పరమళగంధార్థారయామి. గంధస్యోపరంకరణార్థం ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. మొదలైన వాటితో చెప్పగా వారు ఈ స్వప్నము మిగుల ఉత్తమమైనది. శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర కమలాసనస్థ. పుష్పాల అక్షతలు వినాయకుడి మీద వేసేయండి. అందరూ మరలా కొద్దిగా పుష్పాల అక్షతలు చేతిలో తీసుకోండి. వరలక్ష్మీదేవిని మనసులో ప్రార్థన చేసుకోండి. ఓం ఇమం మే వరుణస్సు దేహమ మధ్యాతమయ త్వామయ నమః. శ్రీ మహాగణపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చన పూజ.
నారాయణ ప్రియ దేవి సుప్రీత మమ సర్వదా.
ఓం వరలక్ష్మీ దేవతాయై నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తిం భర్తృపుత్ర పరివార సమేతం అస్మిన్ కలసే వరలక్ష్మీ దేవతాభ్యో నమః. ఆవాహయామి. మీ చేతిలోని పుష్పాల అక్షతలు కలశం మీద వేసి ఆభరణాన్ని సమర్పయామి. తప్తహేమకృతం సూత్రం దేవతాయై నమః. ధ్యాయామి. సర్వమంగళ మాంగళ్యే విష్ణు వక్షస్థలాలయామి. ఓం సుర మళ్ళా పుష్పాల అక్షతలు చేతిలో తీసుకోండి. సురార్చితాంగ్రి యుగలే తుకూలవసన ప్రియే వస్త్రయుగ్మం ప్రదాస్యామి. గృహాన హరివల్ హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాంధారయామి. ఓం పూజితే వరలక్ష్మీదేవ్యై నమః. అక్షతాం సమర్పయామి. మల్లికాజాజి హరిప్రియే శ్రీ వరలక్ష్మీదేవ్యై నమః. పుష్పాన్ని సమర్పయామి. అద పుష్పై పూజయామి.
కుమారస్య కుమార్త్యోః సరస్వతి కటాక్ష సిద్ధ్యర్థశ్రవస్తమం జ్యేష్ఠరాజ బ్రహ్మణాం బ్రహ్మణస్పద.
మూర్తే స్ఫురద్రత్న విభూషణే సింహాసనమిదం దేవి శ్రీగురుష్వామరయామి.
శుద్ధోదకంచ ప్రాతస్థో గంధ పుష్పాది మిశ్రితో అర్ఘ్యం దాస్యామి తే దేవి గృహాణసురపూజో సమర్పయామి. సువాసితం జలం రమ్యం సర్వతీర్థ సముద్భవో పాద్యం దేవి త్వ సర్వదేవతాయై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. సమయామి. ఆపోహిష్టామయోపవస్థానమూర్తే దదాతన మహేరణాయ దక్షసే తస్మాయ దిగ్మధా. నేత్రే పూజయామి. ఓం రమాయై నమః. కర్ణో పూజయామి. ఓం కమలాయై నమః. సదో పూజ చేయాలి. ఓం చంచలాయై నమః. పాదో పూజయామి. ఓం పీతాంబరాయై నమః. ఊరు పూజయామి. ఓం కమలవాసిన్యై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాం భాగ్యదాం హస్తాభ్యామభయప్రదాం మణిగణై నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం. అర్చన చేసిన పసుపు కుంకుమ తీసి బొట్టు పెట్టుకోండి. ఎక్కడైనా లక్ష్మీ దేవత సుప్రీత సుప్రసన్న వరద భవతు పరమేశ్వరార్పణ. అభివృద్ధించ దేహి మే రమే. శ్రద్ధగా ఆలకింపుడు. పూర్వము కైలాస పర్వతమున వజ్ర వైడూర్యాది మణిమయ ఖచితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, దేవా, భూలోకమున స్త్రీలు ఏ వ్రతము చేసినా సర్వ సౌభాగ్యములు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖముగా నుందును, అట్టి వ్రతమును ధర్మమని కోరగా పరమేశ్వరుడు ఇట్లనియే. హరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు కలిగజేసడి వరలక్ష్మీ వ్రతమును ఒక వ్రతము గలదు. ఆ వ్రతము శ్రావణ మాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు చేయవలెనని పార్వతీదేవికి ఇక్కడ పార్వతీదేవితో
సర్వస్తోమో విరాత్రవుత్తమः భవతి సర్వస్యామిత్రం దేవం రాధాన్ అభిషాకంజీవేవ దర్శమి విలాసమా శివః కరోతి నిత్య కళ్యాణం కరుణా వరుణాలయః.
సెక్యూరిటీ, లేడీస్ సెక్యూరిటీ త్వరగా పంపించండి, త్వరగా పంపించాలా? త్వరగా పంపించండి.